హాయ్ అండి, welcome to Telugu inti Vantalu. ఈరోజు ఉల్లగడ్డ ఫ్రై చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంది. చూద్దాం ఏం కావాలో. ఉల్లగడ్డలు, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, ఇవి తిరగమాత గింజలండి, ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు, తెల్లగడ్డ, కరివేపాకు. ఫస్ట్ మనం ఉల్లిగడ్డని ఇట్లా పైన పొట్టను తీసేసుకోవాలండి నీట్గా. ఇట్లా పొట్టంతా బాగా నీట్గా తీసేసుకొని అవి సన్నగా తరిగేసి బాగా కడిగేసి ఇట్లా కొంచెం ఎక్కువ వేయకుండా కొంచెం వాటర్ వేసి స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఒక రెండు నిమిషాలు అది మెత్తపడే వరకు ఉడకపెట్టుకుంటే సరిపోతుందండి. మనకి ఎక్కువ పిల్లలు ఎక్కువగా బాగా ఉల్లగడ్డ తాలింపు చాలా బాగా తింటారు కదండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మనం ఇట్లా చేస్తే ఇంకా బాగా ఇష్టంగా తింటారండి. ఇట్లా మనం తాలింపు చేసుకుంటే ఉల్లగడ్డ దేంట్లోకైనా సరే, పప్పులో, పచ్చడిలో, ఏ దేంట్లోకైనా సూపర్గా ఉంటుందండి ఈ తాలింపు. చూడండి, ఉల్లగడ్డ మెత్తగా అయిపోయింది. ఇప్పుడు తీసేసి ఆ వాటర్ అంతా వంచేసుకోవాలండి. కొంచెం నీళ్ళు ఉన్నాయి కదండి, ఆ నీళ్ళన్నీ మనం వంచేసి ఉల్లగడ్డల వాటికి అట్లా వడకట్టి పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ వేటెక్కాక ఇప్పుడు మనం తెల్లగడ్డ వేసుకోవాలండి. ఫస్ట్ తెల్లగడ్డ అట్లా కొట్టేసి వేసేసి తెల్లగడ్డ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనిచ్చి తర్వాత మనం ఈ తిరగమాత గింజలన్నీ వేసేసుకోవాలి. ఇవి కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగిపోయాక మనం కరివేపాకు కూడా వేసేసుకొని పచ్చిమిర్చి సన్నగా చీలికలుగా చేసేసుకొని పచ్చిమిర్చి వేసేసుకొని ఇప్పుడు ఎర్రగడ్డ ముక్కలు కూడా వేసేసుకుంటే చూడండి, ఎర్రగడ్డ ముక్కలు కూడా వేసేసుకోవాలి. చాలా ఈజీగా తక్కువ టైంలో ఎక్కువ టేస్ట్గా మనకి చాలా బాగుంటుందండి తాలింపు.
ఇది కూడా బ్రౌన్గా బాగా ఎర్రగడ్డ ముక్కలు కూడా బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగిపోయాక తర్వాత మనం ఉల్లగడ్డలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసుకొని ఉల్లగడ్డ ముక్కలు కూడా వేసేసుకొని రుచికి సరిపడ ఉప్పు పసుపు వేసి బాగా ఇట్లాగా తిప్పేసుకొని నీట్గా పంత పట్టేటట్టు కలిపేసుకోవాలండి. మనకి ఎక్కువ టైం లేనప్పుడు ఈజీగా అయిపోయేది ఈ ఉల్లగడ్డ ఫ్రై అండి. చాలా టేస్ట్గా బాగుంటుందని ఇట్లా చేసుకోండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లాగా ఒక రెండు నిమిషాలు మనం బాగా ఇట్లాగా వాడనిస్తే నూనెలో చాలా టేస్ట్గా వస్తుంది ఉల్లగడ్డ ఫ్రై. ఇప్పుడు మనం ధనియాల పౌడర్ అండి, అది ఒక టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని ఒక స్పూన్ కారం వేసుకొని అది కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకొని అంతేనండి. టేస్టీ టేస్టీ ఉల్లగడ్డ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఉల్లగడ్డ తాలింపు. లాస్ట్లో కొంచెం కొత్తిమీర ఉంటే చల్లేసుకొని ఉల్లగడ్డ ఫ్రై అయితే దించేసుకోవడమేనండి. టేస్టీ టేస్టీ ఉల్లగడ్డ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు అన్నంలో నేను మినపప్పు పచ్చడి చేశానండి. మినపప్పు పచ్చడి ఉల్లగడ్డ ఫ్రై అండి. చాలా రెండింటికి చాలా బాగుంటుందండి. పప్పు రసం ఏది చేసుకున్నా ఇలా ఫ్రై చేసుకున్నామంటే ఇంకా పిల్లలు ఏం మాట్లాడకుండా బాగా తినేస్తారు. టేస్టీ టేస్టీ ఉల్లగడ్డ ఫ్రై రెడీ అండి. Thank you for watching.